హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకున్న గంట సింబల్ అయితే నొక్కుర్రి. అట్లా చేస్తే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది దోస్తులు.
మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు దోస్తులు. ఇట్లనే సపోర్ట్ చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thanks అందరికీ.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.
ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, మొగుడుండంగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 208 అన్నమాట. మరి లేట్ ఎందుకు, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అలాగే వీడియోస్ మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి.
ఏంటి తిరుపతి, నువ్వస్తాన్నావు?
నన్ను మీ సురేషే పిలిచిండు. ఇలా మటన్ అండిరట కదా, దావత్కి రమ్మని పిలిచిండు, అందుకే వచ్చినా.
అయినా నిన్నెందుకు పిలుస్తాడు? అసలు నువ్వేం చేస్తాన్నావు, ఏం చెప్తాన్నావు మా సురేష్కి?
అయ్యో, నువ్వెందుకంత ఆగమవుతున్నావు? నా ప్రేమను ఒప్పుకునేదాకా నీ ఎంబడబడతా అని చెప్పినా.
నేను రేపు పోతాన్నా, ప్రేమ లేదు దోమ లేదు పో.
రేపు నేను కూడా నీతోటి అత్తా, సరేనా? ఇద్దరం కలిసి బస్సులో బుయ్యని పోదాం.
నేను మీ మీదకి వస్తానేంది? మా జున్ను, మా సురేష్ వాళ్ళందరూ ఉన్నారు ఇంట్లో.
మీ సురేషు ఇప్పుడే మళ్ళా వాళ్ళ ఇంటికి వేండు, వాళ్ళని తోలుకత్తా అని.
అబ్బో, వాళ్ళత్తే మళ్ళా నువ్వెందుకు వచ్చినావు వీడికి అని అంటారు, వాళ్ళకు అనుమానం వత్తది. ఎందుకు ఇట్లా చేస్తాను తిరుపతి, నాకు అర్థమైతలేదు.
నీకోసమే రాణి, నా రాణి కోసం నేను పిచ్చోన్నైతానా. నువ్వుంటే చాలు కదే, ఇంకేది వద్దు కదే, అంతిష్టం నువ్వు కదే. ఓ కైలా ఆ కైలా కైలా ఆ కైలా.
ఆగో తిరుపతి, నువ్వెప్పుడు వచ్చినావు?
అర్జునవ్వా, ఇప్పుడే వచ్చిన. పానం మంచిగుంటాందా?
ఆ మంచిగానే ఉంటాంది తిరుపతి. ఏంది మరి డైరెక్ట్ ఇక్కడ దాకా వచ్చినావు?
సురేష్ అయ్యా రమ్మన్నాడు, ఇవాళ మటన్ తెచ్చిర్రట కదా, తినిపోదుదా తిరుపతి అని అంటే వచ్చినా.
ఆహా అవునా, కూసోపోయినావు.
కూసుంటా కూసుంటా. పానం మంచిగుంటాందా?
ఆ మంచిగానే ఉంటుంది. ఏడి మరి ఇంకా ఈ నస్తలేడు తిందామంటే?
ఆగు, గీడెప్పుడు వచ్చిండు, ఎందుకు వచ్చిండు?
అవునా, మచ్చి రానే.
వారి నిన్నెవడు పిలిచిండ్రా? వచ్చి డైరెక్ట్ సోఫా మీద కూర్చున్నావు.
నన్ను సురేష్ అయ్య రమ్మన్నాడు.
ఆ నేనే రమ్మన్నా. ఎందుకయ్యా వీడిని పిలిచినావు? ఏ పాపం తింటాడు అని తిరుపతికి ఎవరు పెడతారు? ఇక అందుకే నాకెందుకో మంచిగా అనిపించలేదు, అందుకే రమ్మని చెప్పినా.
నాకు తెలిసి ఈడు ఆ రాణి గురించే వచ్చిండు గాని.
ఏమోతి మనకెందుకు.
కూసోర్రే నానమ్మ.
ఏం కూసుంటంతి, కూసోపోవయ్యా నువ్వు.
నాకు ఆకలైతుంది ఇక తింటే కాదా?
మీరు తినిపోర్రి మరి, తాతకు నువ్వు తిరుపతికి ఒక పెగ్గు వత్తా.
నేను తాగుతలేను, బంద్ చేసిన.
అబ్బో, గీ బుద్ధి ఎప్పుడు వచ్చారో నీకు?
తాగుకుంటా రోడ్ల మీదనే బొర్రేది, ఇప్పుడు తాగుడు బంద్ చేసిన అంటావేం రో? అన్ని రోజులు ఒకే రోజులు ఉంటాయి.
మల్లక్క, బంద్ చేసిన బంద్ చేసిన, తాగుతలేను. ఎంత థమ్సప్ స్ప్రైట్ ఉంటే పొయ్యుర్రి.
అబ్బో, బుద్ధికి వచ్చిండు తిరుపతి.
ఓ తాత అప్పుడే పెగ్గేసిండయ్యా, ఇప్పుడు మళ్ళా పెగ్గెందుకు?
పోతే నీకేమైతుంది?
నువ్వు 10 పెగ్గులైనా తాగుతా అంటావు, తెల్లారిదాకా పోసినా కూడా తాగుతా అంటావు. ఇప్పుడే కదా నా 100 రూపాయలు ఎత్తుకపోయి మింగచ్చినావు, ఇక బుక్కడి తిని నడితే కాదా?
అయ్యో అమ్మమ్మ, కోపానికి రాకు. అయితవైతే ఇయ్యి, ఇవాళ ఒక్కరోజు ఎత్తి ఒక పెగ్గు పోత్తా, ఒకటే ఒకటి పోత్తా, ఇక తాగి తిని పోదురు గాని.
సరే మరి మేము తింటాం, మాకు ఆకలి అవుతుంది.
నువ్వు తినిపో బంగారం, నువ్వు తినిపో. నువ్వు ఎందుకు వేడి చేస్తున్నావు ఇంకా? ఆ?
అయ్యే నానమ్మ, మనం తిందాం.
అవ్వపా. ఓ రాని, నువ్వు తింటావా లేకపోతే కొంచెం పైనాక తింటావా?
నేను కూడా మీతోటి తింటా.
తోటి తిందు తీయలేవు. ఏంద్రా ఏమో అంటావు, నీతోటి తినమంటున్నావురా? ఏ కాదు కాదు,
రండి తిందాం.
రాముల్ని తీసుకురమ్మన్నా, ఇంట్లో మందు లేకుంటే బయటకు పోయి తీసుకురమ్మన్న కోటరు, అది వత్తది, వచ్చినాక తాగుదూ తీయ తాత, సరేనా? ఒకటే పెగ్గు పోస్తావా? ఏ రెండు తాగుదూ తీయే, ఆ కోటరు నీకే, ఎవరు తాగుతారు ఇంకా? అట్లా అమ్మమ్మ ముంగట అన్న మళ్ళా తిడుతుందని. గదే గదే, అబ్బో గయ్యాడిది కాదది. సరే నేను ఫ్రెష్ అప్ అయితా, మాట్లాడుర్రి మీరిద్దరు.
పో పో.
అరే వారి, నువ్వు నిజంగా చెప్పురా, ఊకే మా ఇంటి చుట్టూ ఈ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావురా? నాకు అర్థమైతలేదు. ఆ రాణి గురించి అయ్యింది, నాకైతే అట్లనే డౌట్ వస్తుంది.
అయ్యో మల్లయ్య బాపు, నీకు చెప్పుతా గాని మళ్ళా మల్లక్కకి చెప్పకు, పోటు పోటు తిడుతుంది, సరేనా?
చెప్పురా ఏంటిదో.
అయితే ఆమెను నేను ప్రేమించుతున్న మల్లయ్య బాపు, దానే చుట్టూ తిరిగినా కూడా అది నన్ను దేక్తలేదు.
ఆమె ఎట్లున్నది, నువ్వెట్లున్నావురా వారి? నీకో పని లేదు పాట లేదు, నిన్ను లవ్ చేస్తుందని ఆమె ఎంబడి తిరుగుతున్నావా?
మల్లయ్య బాపు, ఆమెను నాకు సెట్ అయ్యే, నీకు పెద్ద ఫుల్లు బాటిలే కొనిత్తా.
నిజమారా, కొనిస్తావా అయితే?
కొనిత్తా కొనిత్తా, ఆ పిల్లను నాకు సెట్ చేయి.
ఓ ఈ అవ్వ, గట్ల చెప్పు, రెండు పెగ్గులైతే అయ్యా నాకు. ఆ పిల్ల నీకు ఎట్లా పడదో, నీతోటి ఎట్లా మాట్లాడదో నేను చూస్తా.
నువ్వు నాకు వడగొట్టు గంతే, నీ అవ్వ నేను రెచ్చిపోతా ఇక. నీకు పుల్లు బాటిల్ వస్తుంది, నాకు పిల్ల వస్తుంది.
సరే సరే ఆగు, నేను రెండు పెగ్గులైతే ఇయ్యని నాలో ఉన్న కళాకారుడు మొత్తం బయటకత్తడు.
సరే.
కాదు, అసలు ఎవరిల్లు నాకు ఫోన్ చేసి అన్నీ నా గురించి తెలుసుకొని అది చెప్తారు? నాకు అస్సలకే అర్థమైతలేదు. మొత్తం నా గురించి తెలిసినట్టే మాట్లాడుతుండు, మరి ఎవరన్నట్టు నాకు అదే అర్థమైతలేదు. ఓ దిక్కేమో ఎందుకు పోని అనిపిస్తుంది, మరి వాళ్ళు ఎవరో చూడాలి, అసలు వాళ్ళు నాకు తెలుసా తెలియదా అనేది చూడాలి అన్నట్టు అనిపిస్తుంది. మరి ఇక చూద్దాం, తెల్లారితే తెలుస్తుంది ఇక. అయినా నాకు ఈ బర్త్డేలు గిర్త్డేలు సెలబ్రేషన్ చేసుకున్నాడు ఇష్టమే లేదు. ఎవరైనా సెలబ్రేషన్ చేసుకున్నా కూడా ఇజ్జత్ పోతుంది, నవ్వుతారు. మొగడు చచ్చిండు, దీనికి ఇంతనన్న బాధ లేదు, బర్త్డేలు చేసుకుంటుంది, అది చేసుకుంది, ఇది చేసుకుంటుంది అంటారు. చూద్దాం ఏమవుతుందో.
ఈ పిల్లకేమైంది, మొత్తానికే బయటకెళ్తలేదు.
మాట్లాడదామంటే ఎందుకో నాకు ఆమెకి ప్రపోజ్ చేయబుద్ధి అవుతుంది. మరి చేత్తో ఒప్పుకుంటుందా ఒప్పుకోదా? నాకు భయమవుతుంది. అబ్బా వెళ్ళింది పో. అషు ఏం చేస్తున్నావు ఇంట్లో? మొత్తం బయటకు వెళ్తలేవు. నేనేమో నీ గురించి చూస్తానుడా.
నా గురించి నువ్వెందుకు చూస్తున్నావు బంటి?
ఏమో మరి ఏం చేస్తున్నావు ఇంట్లో, బయటకు వెళ్తలేవని చూస్తానా.
అవునా, ఏం లేదు, అట్లా ఒరిగినా ఫోన్ చూస్తున్నా.
నేను నీకొక విషయం చెప్పాలి అషు.
చెప్పు బంటి, ఏంటిది?
అబ్బో నాకు చెప్పాలంటే భయం అవుతుంది. మరి అది నువ్వు ఇన్నాక తిట్టద్దు నన్ను, సరేనా?
ఆ సరే తిట్టగాని చెప్పు ఏంటిదో.
అబ్బో ఇప్పుడు కాదు, చీకటైనాక చెట్టుకాడికి రా నువ్వు, నేను చెప్తా.
అబ్బా చీకటయ్యేదాకా కూడా చెప్పు, నువ్వు ఇప్పుడే ఎందుకు అట్లా చేస్తావు?
ఆగరాదు, ఇంకోసేపు అయితే చీకటవుతుంది.
అరే నువ్వు చెప్తే ఏమైతుంది? ఇప్పుడు చీకటైనాకనే చెప్పాలని ఏమన్నా రూల్ ఉందా?
7:30 వరకు చెట్టుకాడికి రా, సరేనా?
సరేలే. నన్ను ప్రపోజ్ చేస్తాడా? నేను ఏకపోతే నేనే చేస్తాను చూస్తానా. చూద్దాం మరి ఏం చెప్తాడో.
ఓ లింగవ్వ, ఎటు పోతన్నావు, కనబడతలేవు?
నేనానే ఇంట్లోనే ఉంటానా. ఇక బయటకెళ్తే ఊకే ఆ దొంగ బొడితోటి లొల్లి అని ఇంట్లోకే వెళ్తలేను.
ఓ దాని బొంద పెట్ట, అది ఇంట్లున్నోళ్ళను కూడా గుంజుకొచ్చి లొల్లి పెడుతుంది లంగనా బొడ్డి.
అయితే ఏ నువ్వైతే దాని జోలికి పోకు. తిన్నవా లేదా?
ఆ తిన్నవ్వా, అప్పుడు నర్సవ్వింత కూరేసిస్తే గదే కూరతోటి తిన్నా. ఇప్పుడు ఏం కూర లేనే లేదు. ఇక ఏం వండుకోవాలి ఒక్కొని పానానికి అని చూస్తానా. ఏమన్నా కూర వండినవా?
అండిన కూర కందిపప్పు చారు వేసిన పోసి అల్లానే. అగ చూడు మంచిగా బొడ్డి ఎట్లా మాట్లాడుతుందో.
ఆ పోసిత్తవా? గిన్నె పట్టుకొని అత్తా.
పోసిత్తది పో, పోసిత్తది. గిన్నె పట్టుకొని పోయి అల్లనే వంట అయిపోయా, మళ్ళా తెల్లారత్త అయిపోయా. ఇక పొద్దుకనే పట్టే. నీకు ఏడా పని ఉండదానే? లేకపోతే గంతగనం తీట ఎందుకున్నదే నీకు? ఆ నా ఇంట్లో ఎందుకు వంటడే? నీ ఇంట్లో వండ పెట్టుకున్నావు, నీ మోజు తీరా వండ పెట్టుకున్నావు, అయిపోయింది. మళ్ళా నా దగ్గరికి ఎందుకు వస్తాడు? నాతోటి ఎందుకు ఉంటాడు నా ఇంట్లో? ఏం మాట్లాడుతున్నావే బౌరూపుల్దానా? అందరు నీ లెక్కనే ఉంటారు అనుకుంటున్నావా? ఓ వచ్చిందమ్మా సంసారి, సంసారి పొక్క సాయక్క అన్నట్టు నీతులు చెప్తున్నావే. నిన్ను చూసుకొని ఆ ముసలోడు నన్ను వదిలేసిండు. ఇక ఇంకేం, దానికి కూరేసి ఇవ్వబడితివి, వానికి బువ్వ పెడతా పడితివి, వానికి కావాల్సింది ఇవ్వబడితివి. వానికి నేనెందుకు గుర్తుకత్తనే? నన్ను దూరం పెట్టిందని చెప్పింది కూడా నువ్వే.
నీకేడా పొద్దు పోతలేదా అనే ముండా, ఊకే నా తోడు తలుగుతాను. ఇగో నీ బాధకే నేను ఇంట్లోకే బయటకు వెళ్తలేను. అయినా కూడా అబ్బా అబ్బా అబ్బా, ఏడిపోయినా నా ఎంబడినే అత్తనవేమే దొంగరంట నువ్వు. ఆ ఇక సంసారి దొరికిందా అని నేను నీ ఎంబడి అత్తా, నాకేం తీట అని నేనత్తా నీ ఎంబడి. చూడే మల్లవ్వ, దీని కావురం చూడు, దీని బలుపు మాటలు చూడే.
ఇగో గా రోడ్డు పొంట కుక్కలన్నా జరసేపు మంచిగుంటాయి. ఆ గాని మీరిద్దరు ఏడ కలిసినా లొల్లే. అబ్బా అబ్బా, మీ లొల్లికి ఎవడు పంచాయతీ చెప్పలేడు.
ముసలోడా సప్పుడు చేయవు, అది గన్నంట అంటే.
ఓ లింగవ్వ, అది బౌరూపుల్ది, బరిదెగించిన ఆడిది, గదింతోటి నీకేంది లింగవ్వ? పా పప్పుచారు పోసిద్దు పా.
ఇక పప్పు సారు ఓపించుకొని అన్ని ఓపిత్తది పో. అన్నేటి రండా. అబ్బా దీని కండ్లు మండా, నన్ను తన్నింది రండా. నన్ను దండానికి నువ్వే దొంగముండా.
ఆగుర్రి మీ లొల్లి పాడుగాను. ఓ ముసలోడా, ఈ లొల్లి పోవాలనంటే ఇక నువ్వు జత్త అయిపోతుందిరా ముసలోడా. ఇక నువ్వు జత్తే వీళ్ళిద్దరికి ఏ లొల్లి ఉండదు.
ఓ మల్లవ్వ, పాపంగా ముసలోని ఎందుకు చావమంటున్నావు? ఇగో గిది చావాలే, ఇది లంగబొడ్డి ముసలోని మొత్తం ముంచింది, జుట్టు కొరిగింది కథం. ఇప్పుడు లేని లేని సుద్దులు లేని లేని కథలు పడుతుంది ఇది. దాని అందం చూసినావా, నెత్తికి కలర్ వేసుకున్నది దొంగ బొడ్డి. ఓ ముండా, నేను నెత్తికే కలర్ వేసుకుంటా, ఇంకెక్కడ నన్ను వేసుకుంటా, నీకేందే, నీకేం అవసరమే, నువ్వు వేసుకో, నిన్ను వేసుకోంగా ఎవడన్నా అద్దంటున్నాడే? అవునేరండా?
ఏ పోయే బౌరూపుల్దానా, నేను పాపం లింగవ్వని ఇంత కూరేసి ఇస్తామా అని అడిగితే ఏమచ్చి బాగా లొల్లి పెడుతున్నావేమే, నేను తన్నెటోళ్ళు లేడే.
నిన్నుదంతరా ముసలోడా, నిన్నేదో ఒక రోజు చంపుతా నన్ను వాడుకున్నందుకు. చంపుకోర్రి గుద్దుకోర్రి గాని నా మీదకెందుకు వస్తున్నావే రండా? నువ్వు చెప్తేనే వాడు అట్లయితాండే.
ఓ లింగవ్వ, నువ్వు సప్పుడే కవో.
దీని కళ్ళు మండ, దీని నాశనమైపోను. నువ్వే నాశనమైపోతావే నీ ఇల్లు మీద మన్ను పోస్తే. నీ కొంపల పోసుకోయే మన్ను, నీ మీద పోసుకోయే జటముండా జటరండా, నాశనమైపోతావు నా కలకల తలిగి. ఎట్లన సావు దొంగ ముండా. బాగా చూసినావా దాని బావు రూపుల మాటలు?
నువ్వు బౌరూపుల్దానివే, గదిని జోలికెందుకు పోతున్నవే? పాపం కూరేసి అని నేను అడిగితే కూరేసి అల్లనే వండు అని అంటున్నావు. నీ నోటుకు అద్దు లేదు పద్దు లేదు అనే దొంగ ముండా, నడు.
అరే ముసలోడా, నిన్ను చంపుతా నేను, నా జోలికి నువ్వు రాకు.
పోసావా నడు, ఏడ పని లేదు నీకు.
నీ ఆట చెప్తావు నేను.
ఓ ముసలోడా, వాళ్ళిద్దరు కలిసి నేను ఏదో ఒక రోజు చంపుతారు ఇక. ఆ.
ఏ అది దొంగ బొడ్డి కాదు, పాపం గీ లింగవ్వేమంటాంది, ఏమట్టిగా ది లింగవ్వని తిడుతుంది ఇది బొడ్డి.
ఏమోతి ఇంకా అత్తలేదు కదా.
చెప్పల్లా, నాకు భయమైతాంది. నేను నిన్ను ప్రేమించుతున్నా అని చెప్పల్లా? చెప్తే ఒప్పుకుంటుందా? నాకెందుకో దడదడా దడదడా అవుతుంది. ఏదైనా మంచిదే, ఏ చెప్పుతా.
అంటే
అషు దా.
చెప్పు బంటి, ఏం చెప్పాలనుకుంటున్నావో?
ఏమో చెప్పుతా గాని తిన్నావా అన్నం?
ఇంకా తినలేదు బంటి, చెప్పు నువ్వు ఏం చెప్తా అన్నావో తొందర చెప్పు, నాకు అప్పటి నుండి టెన్షన్ అవుతుంది.
అయ్యో దేనికి టెన్షను?
నువ్వేదో చెప్తా అన్నావు కదా, అది నాకు ఇనదాకా మనసున పట్టది.
ఒకటి చెప్పుతా అషు, మళ్ళా నువ్వు అదేంటిది కోపానికి రావద్దు.
రాను.
నువ్వు దానికి ఆన్సరు ఇంకా టైం తీసుకొని చెప్పినా మంచిదే.
సరే చెప్పు.
అయితే
గీటి తిరిగి చెప్పరాదు ఏమో, గటు తిరగ పడుతుంది.
నువ్వంటే నాకు ఇష్టం అషు, నేను నిన్ను లవ్ చేస్తున్నా.
అవునా? నాకు కూడా బంటి అంటే పిచ్చి ఇష్టం, కానీ బంటిని ఒక 4-5 రోజులు తికమక చెయ్యాలి.
చెప్పు అషు, నేనంటే నీకు ఇష్టమేనా? నా లవ్ నువ్వు ఒప్పుకుంటావా? I love you Ashu.
ఏంది బంటి, ఎందుకో ఇంత క్లోజ్ ఉంటున్నందుకు నువ్వు డైరెక్ట్ నన్ను ప్రపోజ్ చేస్తున్నావు కదా?
అవును అషు, ఇంకా లేట్ చేసుడు నాకు ఇష్టం లేదు. నా మనసుకు నువ్వు మస్తు నచ్చినవు. ఎందుకో నిన్ను చూస్తే ఆ తెలియని సంతోషమే వేరుంది నాకు.
అమ్మో.
అయ్యో పోతున్నవేంది అషు, ఆగు.
చెప్పు.
ఏమైంది? నేను చెప్పిన దానికి ఆన్సర్ చెప్పు. చెప్పషు, టైం కావాలా నీకు? ఎన్ని రోజులు టైం కావాలో తీసుకో. ఓ మేడం,
ఇట్లా ఆట ఆడియాలి, మొత్తం ఆగమాగం కావాలి బంటి.
ఒప్పుకుంటున్నావా లేదా? ఊరిని అవ సైలెంట్గా వీకిందేంది? ఛీ, నేను ఉత్తగానన్న ప్రపోజ్ ఎత్తిని, నా గురించి ఎంత బ్యాడ్ అనుకుంటుందో ఏమో. నాకేమో ఇక ఇంకా వెయిట్ చేసుడు నచ్చలేదు, అందుకే చెప్పినా. ఛీ, నేను బ్యాడ్ అయినా అయింది మీ దగ్గర. ఏమోలే ఇక.
అగో అల్లారం పెట్టినా మోగింది. ఇంకా 2 నిమిషాలే టైం ఉంది లత బర్త్డేకు. ఫోన్ చేసి విషెస్ చెప్పాలే. ఫోన్ చేసి నేనే ఫస్ట్ విషెస్ చెప్పాలే. ఈ ఫోన్ చేసే వరకు ఆయనత లిఫ్ట్ ఎత్తుదో మరి పండే ఉన్నదో. ఒకటే నిమిషం ఇక.
Hello
Latha, happy birthday to you.
Thank you Raju. అమ్మా అలారం పెట్టుకున్నావా ఏంది? ఇప్పుడు చేసినావు?
అవును లత, నేనే ఫస్ట్ విషెస్ చెప్పాలని అనుకున్నా, అందుకే చేసిన. లేచినావా?
ఫోన్ వస్తుంది ఎవరా ఇప్పుడు అని లేచినా.
సరే Latha, many more happy returns of the day. మరి ఇక వాడుకో. వాడెవడన్నా ఫోన్ చేసిండా?
లేదు లేదు.
చేస్తే ఇక్కడికి రా అక్కడికి రా అని అంటే నువ్వు నాకు చెప్పంది మాత్రం ఎక్కడికి పోకు.
సరే
సరే సరే. వాడెవడు అసలు మొత్తం లత గురించి తెలిసినట్టే మాట్లాడుతుండు. నాకు ఎక్కడనో డౌట్ కొడుతుంది కానీ.
అవా అయ్యా, ఈ రాజు ఫోన్ చేసి నిద్ర డిస్టర్బ్ చేసే. ఇప్పుడు మళ్ళీ నిద్ర పట్టాలంటే కాసేపు కావాలి. అవు, ఫోన్ వస్తుందిగా. Hello.
Hi darling, happy birthday to you.
నువ్వేంది నన్ను డార్లింగ్ అంటాను? అసలు ఎవరు నువ్వు? నాకు ఎందుకు ఫోన్ చేస్తున్నావు? నాకు ఎందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు? నాకు అర్థమైతలేదు.
చెప్తలత, నేను ఎవరో ఈరోజే నీకు చెప్పబోతున్నా. నన్ను చూస్తే మస్తు షాక్ అవుతావు నువ్వు.
అవునా, ఎవరు నువ్వు?
నీకు తెలుస్తుంది కదా, నన్ను చూస్తే అర్థమవుతుంది కదా. ఈరోజు కరెక్ట్ 11 గంటలకు, అంటే మార్నింగ్ 11 గంటలకు మీ ఊర్లో ఉన్న పార్క్ దగ్గరికి రా, సరేనా?
నేనెందుకు పార్క్ దగ్గరికి రావాలి అసలు? నాకు అర్థమైతలేదు.
నువ్వు నన్ను చూడాలి, కలవాలి అనుకుంటే ఖచ్చితంగా నువ్వు పార్క్ దగ్గరికి రా రేపు 11 గంటలకు, ఓకేనా? Bye, good night.
Hello hello, రేపు 11 గంటలకట. ఈడెవడో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా పోవాలి. రాజును పట్టుకొని పోతా. ఆయనతో పుసుకనా వాడేమన్నా ఎత్తే ఏమన్నా వెయ్యాలని అనుకుంటే రాజు ఉంటాడు కదా, పడుకుందాం. Mummy happy birthday. అప్పు బిడ్డ, thank you నానా, thank you so much బంగారం. నా బర్త్డే అని నీకు గుర్తుందా? అయితే గుర్తుంది మమ్మీ, అందుకే కదా మార్నింగ్ లేసుడితోట వచ్చి చెప్పిన నీకు. మమ్మీ ఈ రోజు నువ్వు పెద్ద కేక్ కోయే, సాయంత్రం అందరిని పిలుద్దాం. ఏ నేనెందుకు కొత్తరా కేకు? నేనేమన్నా చిన్నపిల్లనా అయ్యింది? నాకు అట్లాంటివి ఇష్టం ఉండేవి. నేను కొయ్యరా? మీ బర్త్డేలకే పెద్ద పెద్ద కేకులు తీసుకొస్తా. నేను నా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటానా నేను? ఇంకా లేదు లేదు. ఏమైతుంది మమ్మీ, అందరూ పెద్ద పెద్దోళ్ళు మస్తు మంది సెలబ్రేట్ చేసుకుంటారు, నువ్వెందుకు చేసుకుని అంటున్నావు? నాకు ఇష్టం లేదురా. సరే తీ మమ్మీ, తమ్ముడు ఇంకా లేవలేదు, ఇక లేపుతా, స్కూల్కి రెడీ అవుతాం. పోరి పోరి, రెడీగా పోరి బిడ్డ. ఆ సరే.
తవ్వా పుట్టినరోజు శుభాకాంక్షలు బిడ్డ.
అమ్మా, అబ్బో నీకు కూడా గుర్తుందానే?
నా బిడ్డవేనాయే, నాకు ఏ రోజు పుట్టినవనేది గుర్తుండదా బిడ్డ?
సరేనే.
కాదవ్వా, ఒకటి కొత్త చీరనన్నా కొత్త డ్రెస్ అన్నా కొనుక్కుంటే అయిపోవు కదా బిడ్డ పుట్టినరోజుకు.
లేదమ్మా, నా పుట్టినరోజులు ఒకప్పుడు మంచిగా ఉండే, కానీ ఇప్పుడు నాకు పుట్టినరోజులు చేసుకునుడు ఇష్టం లేదు. చేసుకున్నా కూడా నలుగురు నవ్వుతారు, మొగడు చచ్చిపోయినన్న బాధ లేకుండా ఇది అన్నిటినీ ఎంజాయ్ చేస్తుంది అని నలుగురు పేర్నాలు పెడతారమ్మా. నాకు అసొంటి పేర్నాలు వద్దు, ఇసొంటి సెలబ్రేషన్స్ వద్దు, ఏ డ్రెస్ వేసుకోను నేను. అట్టి రోజులు లెక్కనే ఈ రోజు అంతే.
అయితే ఈ బిడ్డ అంటారు, మరి నిజంగానే అంటారు.
మరి ఇక భర్త చచ్చిన ఆడదానికి ఏ పండుగ చేసుకుందామన్నా ఏది సెలబ్రేట్ చేసుకుందామన్నా కూడా అది కాని పని. చేసుకున్నా కూడా నలుగురు పేర్నాలు పెడతారు. ఎందుకు, అవసరం లేదు.
సరే సరేలే, నువ్వు పిల్లలకు వంట అయిపో బిడ్డ, నేను బయట ఊడ్చల్తా, నేను ఇంతకు ముందే లేచిన.
ఆ సరే చేస్తానే.
ఇలా పొద్దుగాలనే కాకమ్మ బాగా మొత్తుకుంటాంది కదా. అదే కాకమ్మ, ఎప్పుడు వచ్చినవే నువ్వు? ఎందుకే ఇంత పొద్దుగాలనే మొత్తుకుంటాను? ఆగో, గింత పొద్దుగాల అత్తే నీకేం పెట్టాలి? చికెన్ ముక్కలు లేవు, మటన్ ముక్కలు లేవు, చేప ముక్కలు లేవు. ఎందుకు వచ్చినవే? మా అమ్మాయి వచ్చిందో, మా బాపే వచ్చిండో, ఎవలుల్లా బాంచను? మీ గురించి జర ఆయనంక తెప్పించి పెడతా గాని కాకమ్మ, జర ఆయనంక రా నువ్వు. ఆడ ఇల్లు మీద కూసోలేకపోతే నేను ఇప్పుడు తెప్పించి అండుతా నీ కోసం. ఆగో, చెప్పినాక కుయ్యి కుయ్యి అంటలేదు కదా. కూసోయే, ఏం ఎగురుతావు, రెక్కలు నొత్తాయి. ఊకే ఎగురుడేనా? ఏ జర సేపు కూసో ఆడా.
ఎవరితో మాట్లాడుతున్నావే పొద్దుగాలనే?
ఆగదుర్రా, కాకమ్మ వచ్చింది ఇలా పొద్దుగాలనే. మా అవ్వ వచ్చిండో, మా బాపే వచ్చిండో, అవో మొత్తుకుంటారు. ఆకలి అవుతుందో ఎట్లనో మరి. ఏం లేకపాయ, అట్టన్నం పెడితే తింటదారా?
అట్టి అన్నం పెట్టకపోతే ఇప్పుడు దాని గురించి చేపలు, చికెను, మటన్ పట్టుకొస్తావానే?
అగో కూసున్నదిరా పోడా. నేను ఇప్పుడు చెప్పినా జర ఆయనంక తెచ్చి అండి పెడతా, అప్పటిదాకా ఇల్లు మీద కూసో అని. అగో అన్నట్టే అది ఇల్లు మీద కూసుంది. ఒక అర్ధ కిలంత చికెన్ తేపోరా పాపం, దానికి పెడదాం. పచ్చి కూర వేసినా తింటది పో.
ఏందే, అర్ధ కిలో కూర తెత్తే ఇప్పుడు అర్ధ కిలో కూర దానికి పచ్చి కూరనే ఎత్తవా?
ఏమైతుందిరా పాపం, ఏత్తే ఏమైతుంది? మా అవ్వనో బాపో కుతి కొట్టుకొని వచ్చారు నా మీద చూసిపోదామని. ఈ అచ్చిపోయినప్పుడు ఇంతే దారా?
నీకు పిచ్చి బాగున్నది, నీతోటి ఎవడో రల్నే పొద్దు పొద్దుగాల. బావలేసిండనుకో నిన్ను తూకు తూకు తిడతాడు.
కాకమ్మ కూసోయే, మా బంటి గాన్ని తెమ్మంటా, నీకు పచ్చి కూరనే ఎత్తది, అర్ధ కిలో కూర నీకే పెడతా. మా అవ్వనో బాపో నన్నైతే మంచిగా ఉంచుకోర్రి.
<laughs> ఓ అక్క, నీ అవ్వను బొర్రకే.
ఓ పోడా, నేను 100 రూపాయలు ఇత్తా, చికెన్ సెంటర్ కాడికి పోయి జల్దీ కూర పట్టుకురా పోరా. బావలేవక ముందు ఏద్దాం కాకమ్మకు. ఇక బావలేసిండనుకో నన్ను పొట్టు పొట్టు తిడతాడు.
సరే సరే పోతా, పోకపోతే ఇప్పుడు నన్ను తింటావు నువ్వు.
పాపా పైసలు ఇత్తపా. హలో రాజు.
ఆ చెప్పు లత, హ్యాపీ బర్త్డే.
అయ్యో ఎన్నిసార్లు చెప్తావు, నాకు అసలు బర్త్డే అంటేనే ఇష్టం లేదు కానీ రాజు ఏం చేస్తాను?
ఏం లేదు లత, ఇగో ఇప్పుడే అన్నం తిన్నా, మరి ఇక పొలం కాడికి పోతా అని బయటకు వెళ్తున్నా, నువ్వు ఫోన్ చేసినావు.
సరే గాని చక్కగా మా ఇంటికి రా రాజు. వాడు ఫోన్ చేసిండు తెలుసా నైట్ నువ్వు ఫోన్ చేసినాక. చేసి ఏమంటుండు అని అంటే కరెక్ట్ 11 గంటలకు మన ఊరు దగ్గర ఉన్న పార్క్ కాడికి రమ్మన్నాడు. వాడట కనిపిస్తాడట, వాని చూస్తేనే నాకు అర్థమవుతుందట. మరి వాళ్ళు ఎవరో ఇక చూద్దాం, తెలుసుకుందాం ఒకసారి, అందుకే నిన్ను రమ్మందామని ఫోన్ చేస్తున్నా.
అవునా, మరి ఇక నేను మీ ఇంటి కాడికి వచ్చుడేంది, నువ్వు వెళ్ళి నడుచుకుంటారా, ఆల్రెడీ 10:30 అవుతుంది కదా, నేను ఇటు నుండి ఇటే పార్క్ కాడికి వస్తా.
సరే రాజు, మరి తొందర్రా.
ఆ, సరే.
ఇక చెప్పులేసుకొని పోతా.
నేను నీకు కొంచెం దూరంగానే నడతా, నువ్వు మెల్లగా నడువు సరేనా? వాళ్ళు ఎవరు నీకు కనిపించినాక కూడా మరి నీకు తెలుసా తెలియదా ఏంది అనేది నువ్వు చూడు. నన్ను టైం వచ్చినప్పుడు విలువు, నేను చెట్టు సాటుకో అటో ఇటో దాక్కుంటా, నన్ను పిలిచేసేయ్ సరేనా?
సరే రాజు.
నువ్వు ముందు నడువు, నేను వస్తా.
సరే సరే.
వాడికి నంబర్ లేదా ఫోన్ చేద్దామంటే?
అదే రాజు, మరి ఏడున్నాడు?
ముందుకైతావా?
హలో ఆ ఎక్కడున్నావు? నేను ఇక్కడ పార్క్ వచ్చినా.
ముందుకు రా నువ్వు.
ఇంకెంత ముందుకు?
అక్కడ ప్లే గ్రౌండ్ ఉంటుంది చూసినావా, అది దాటేసి ముందుకు రా.
సరే. ఆ వచ్చినా, ఇక్కడ ఉన్న ప్లే గ్రౌండ్లా.
ఇంకా ముందుకు రా. ముందుకు వస్తే బర్త్డే డెకరేషన్ చేసి ఉంటుంది, అక్కడికి రా.
ఏంది? సరే. ఆ వచ్చినా, ఇక్కడనే ఉన్నా. ఎక్కడున్నావు నువ్వు?
వస్తున్నా, ఒక 2 మినిట్స్. నువ్వు కళ్ళు మూసుకొనే ఉండు.
సరే. రాజు వస్తున్నానన్నాడు, నువ్వు గా చెట్టు సాటుకు ఉండు, నేను పిలుస్తాను, అప్పుడు రా.
సరే.
ఏంది హ్యాపీ బర్త్డే my లవ్వా? ఈ డెకరేషన్ గికరేషన్ అంత మంచిగా చేసిండు ఈ పార్కులా. అసలు ఎవరబ్బా వీళ్ళు?
కేకు మీద my love అనుంది. అసలు ఎవరు? లతకి ఎవరైనా లవర్స్ ఉన్నారా మరి అంతకుముందు గిట్లా?
లత, నువ్వు కళ్ళు మూసుకోలేదు. కళ్ళు మూసుకో, నేను వస్తున్నా.
ఆ సరే.
నేను తెరువమన్నప్పుడే తెరువు.
ఆ సరే. అసలు ఎవడిడు?
అబ్బో, వీడు మొత్తం వేరే ఉన్నాడు కదా, ఎవడీడు?
కళ్ళు తెరువు Latha. Happy birthday my dear Latha.
Sridhar, నువ్వా?
అవును లత, గుర్తు పట్టినవా? మర్చిపోయినావనుకున్నా.
అయినా నువ్వేంటి శ్రీధర్ ఇలా?
ఫస్ట్ నువ్వు ఇది తీసుకో.
అబ్బో, వీడెవడో తెలిసినోడే నేను అనుకున్నా.
షాక్లో ఉన్నావా బేబీ? నేనేంటి అసలు ఇక్కడ ఏంటి, ఇన్ని రోజులకేంటి అని.
అవును, అసలు నేను ఇంకా ఇది కలనా నిజమా అని అనుకుంటున్నా. అయినా నువ్వు ఎక్కడుండటోనివి, ఇక్కడికి ఎట్లా వచ్చినావు? అసలు ఏంది నాకు అర్థమైతలేదు.
చెప్తా చెప్తా, నీకు చెప్తా కదా, ఎందుకు ఆగమవుతున్నావు? వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే, తీసుకో.
Thank you అని అసలు ఏంది నాకు అర్థమైతలేదు.
<laughs> అయ్యో లత, నీకు అర్థమయ్యేలా చెప్తా నేను. ఫస్ట్ ఈరోజు నీ బర్త్డే, నువ్వు కేక్ కట్ చేద్దురా.
కాదు, అసలు నువ్వేంది ఇక్కడ, నాకు అర్థమైతలేదు.
ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత దూరమైనా రావచ్చు.
ఏంది నువ్వు మాట్లాడేది శ్రీధర్?
అవును లత, నువ్వు అప్పుడెట్లున్నావో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నావు కదా, కొంచెం కూడా చేంజ్ కాలేదు. మస్తు చేంజ్ అయినావు అని అనుకుంటున్నా. ఇంకా నీకు పిల్లలంటే ఎవరన్నా నమ్ముతారా?
ఏమో నాకు ఇంత పిచ్చిలేత్తాంది. రాజు ఇట్రా.
అసలు ఎవరు లత వీళ్ళు?
నా క్లాస్మేట్ రాజు, ఈయన పేరు శ్రీధర్.
గదే గాని ఇప్పుడు వచ్చి నీకు ఇట్లా సర్ప్రైజ్ ఇవ్వడం, బేబీ అనడం అంటే నేను లవ్ చేస్తుండ్రా? లవర్స్ అయ్యింది మీరు?
<laughs> One side lover brother.
అవునా?
నన్ను స్కూల్ టైంలా కాలేజ్ టైంలా మస్తు ఫాలో చేసి నిన్ను లవ్ చేస్తానా అని నా ఎంబడ పడ్డాడు. కానీ నేను ఈయన లవ్ అస్సలు ఒప్పుకోలేదు. ఫ్రెండ్ లాగానే ట్రీట్ చేసిన కదా శ్రీధర్. అసలు నువ్వు ఎన్ని రోజులకి ఏంది ఇది? నువ్వు మళ్ళీ నా మీద అట్లనే పెట్టుకొని ఇప్పుడు ఇక్కడికి వచ్చి నాకు సర్ప్రైజ్ ఇచ్చి ఆ హ్యాపీ బర్త్డే my love అని కేక్ తీసుకొచ్చినావు. నువ్వేందనుకుంటున్నావు అసలు? నాకు మ్యారేజ్ అయింది, పిల్లలు.
ఒక అమ్మాయి మీద ఫీలింగ్స్ వచ్చినాయి అంటే అవి జీవితాంతం ఆ అమ్మాయి ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా కూడా ఆ ప్రేమ అనేది అట్లనే ఉంటుంది. అవునా కాదా బ్రదర్?
రాజు, నాకేం అర్థమైతలేదు.
సరే, నువ్వు ఎవరైతే ఏంది కానీ ఈమెకు ఫోన్ చేసినావు, ఇట్లా అట్లా అని చెప్పినావు. ఇప్పుడు ఈమె షాక్ అయింది నిన్ను చూసి.
ఓకే బ్రదర్, జస్ట్ ఫ్రెండ్స్ గానే ఉండండి కానీ లవ్ గివ్ అని అవసరం లేదు. ఎందుకంటే ఆమెకు మ్యారేజ్ అయిపోయింది, మరి నీకు కూడా కావచ్చు.
అయ్యో బ్రదర్, నాకు ఇంకా మ్యారేజ్ కాలేదు. మ్యారేజ్ చేసుకుందాం అన్న టైంకే మా అమ్మ నాన్న ఇద్దరు చనిపోయిర్రు.
అవునా, ఎట్లా?
కార్ యాక్సిడెంట్లా ఇద్దరు చనిపోయారు లత. ఇక అప్పటి నుండి నాకు అసలు ఇంట్రెస్టే లేదు మ్యారేజ్ మీద. అందుకే నేను చేసుకోలేదు. ఇంకా సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటేనే హైదరాబాద్లో సెటిల్ అయిపోయినా.
మరి అక్కడి నుండి ఇక్కడికి నా గురించి తెలుసుకొని ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది?
చెప్తా లత, అన్నీ చెప్తా. ఫస్ట్ నువ్వు కేక్ కట్ చేయి లత, అది ఎండకు ఘోరం అయిపోతుంది.
లేదు శ్రీధర్, నాకు అది కట్ చేయడం ఇష్టం లేదు. ఎందుకంటే దాని మీద నువ్వు రాపిచ్చింది నాకు నచ్చట్లేదు. సో దోస్తులు, చూసిర్రా వీడియో? సో కొంచెం మాకు అర్జెంటుగా వేరే వర్క్ రావడం వల్ల వీడియో ఇంతటితో క్లోజ్ చేసినాం దోస్తులు. మరి రేపటి వీడియోలో లత కేక్ కట్ చేస్తుందా, మరి ఇంకా ఏమేం మాట్లాడుకుంటారు అనేది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి దోస్తులు. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy&muchatlu ఛానల్ని. బై బై దోస్తులు.